ఈరోజు కొన్ని లక్షల మంది సేవకులు ఉన్నారు మన భారతదేశంలో. వారి వల్ల సమాజానికి మేలు జరిగింది కానీ కీడు ఏమాత్రం జరగలేదు. మరి కీడు జరిగిందని ఎవరు అంటున్నారంటే, ఎవరైతే మా హుండీలో డబ్బులు తక్కువైపోతున్నాయి, అందరూ కాదండి, కొంతమంది పూజారులు, కొంతమంది బ్రాహ్మణులు చాలా మంచివారు, గౌరవనీయులు, వారంటే నాకు చాలా అభిమానం. వారు దేవుని కొరకు ఎంతో భక్తి చేస్తుంటారండి. వారిని దేవుడు దీవించును గాక. ఎందుకంటే మనం ఎవరిని విమర్శించకూడదు. వారు దేవుని కొరకు వారు ఎంతో నియమ నిబంధనలతో నిష్ఠతో భక్తి చేస్తున్నారు. దేవుడి దయవల్ల వారు నిజ దేవుడు అని యేసుక్రీస్తుని తెలుసుకుంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఒకవేళ తెలిసి కూడా వారు తెలుసుకోకపోతే, నమ్మకపోతే అది దేవునికి వాళ్ళకి సంబంధించిన విషయాలు, నేను మధ్యలోకి వెళ్ళను. కానీ కొంతమంది దుర్మార్గులు ఉన్నారండి బ్రాహ్మణులలో, అంటే క్రైస్తవులు పాస్టర్లు కూడా ఉన్నారు. వారి గురించి కాదు, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. వారు ఏం చేస్తుంటారంటే మత మార్పిడి అని పేరుతో వాళ్ళు గొడవలు పెట్టుకొని రోడ్డు మీదకి వచ్చి కింద లేపుతుంటారు. అది కూడా ఎవరినే, తక్కువ కులస్తుల్ని. మనోళ్ళు మావాడు వల్ల వాడు మావాడు ఎగ ఎగబడుతుంటారు. ఈ ఎవరినో ఉప తక్కువ కులస్తుల్ని లేపుతుంటున్నాడు. మాల వాళ్ళని, మాదిగ వాళ్ళని, ఏమండి ఇంకెవరో ఈ యొక్క ట్రైబల్స్ కోయోళ్ళని, కుమ్మరోళ్ళని కుమ్మరోళ్ళని వడ వడ్రంగి వాళ్ళని, అలా ఏమంటారండి, విశ్వబ్రాహ్మణులు కదా, వీళ్ళని లేపేసి వీళ్ళేమో వెనకాల నుంచి కీస్తుంటారు, వీళ్ళేమో మేమే గ్రేటర్ అంటే ఇవ్వబడుతుంటారు. ఇక తెలియని విషయం ఏంటంటే ఏది బాగు చేసేది, ఏది పాడు చేసేది. నిన్న బ్రహ్మానందం చెబుతున్నాడండి ఒక ఇంటర్వ్యూలో. బ్రహ్మానందం సనాతన ధర్మం ఏం చేసిందంట, ఆడవాళ్ళని అనగదొక్కేసిందంట. బ్రహ్మానందం చెబుతున్నాడు. ఆయన మొత్తం అవ బ్రహ్మానందం గారికి సాధారణమైన వ్యక్తి కాదు, అన్ని గ్రంథాలు చదివిన వ్యక్తి, అన్ని పురాణాలు తెలిసిన వ్యక్తి. ఆయన చెబుతున్నాడు. సరే, మనం చెబుతున్నట్టే వారిలాగా చెబుతున్నాం అనుకోవచ్చు. మరి బ్రహ్మానందం గారు చెప్పారుగా, గరికపాటి వారికి చెప్పారు కదా. మరి అలాంటి పండితులు చెప్పినా మరి వాళ్ళనేమనరు, కానీ మనల్ని అంటున్నారు. ఆలోచించాలి మీరు ఈరోజు ఈ విషయాన్ని. ఈ మాట ఎందుకు చెబుతున్నానో ఆలోచించండి. అంటే ఎందుకు ఇలా క్రైస్తత్వం మీద ఎందుకు ఏడుస్తున్నారంటే వీళ్ళు కీ ఇస్తున్నారు. ఎందుకు కీ ఇస్తున్నారంటే వాళ్ళ గుండెలో డబ్బులు పడట్లే, మందిరపు చందా డబ్బాలో డబ్బులు పడుతున్నాయి, అది ఓర్వలేకపోతున్నారు. మరి నీ ఉండిలో ఒక పాస్టర్గా నేను పదివేలు అత్తా, ఓ పది మందిని బాగు చేసి వద్దాం అని అంటే ఆన్సరు ఉండదు. వీడు చందాలో డబ్బులు పడుతుంది ఏడుతుండో, ఒక్కసారి చందా డబ్బు చూపిస్తే కళ్ళు తిరిగి పడిపోతారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మన చిన్న సంఘం కదా గారు, అందుకే మనకు తక్కువ వస్తాయి అని నువ్వు అన్నావు అనుకోండి, రండి పెద్ద సంఘాన్ని తీసుకెళ్తా చూద్దరు. కానీ కనుక ప్రియమైన వారులారా, మనుషులు మనుషులందరూ ఎక్కడైనా ఒకలాగే ప్రవర్తిస్తారు. అయితే ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే, ఎంతో కాలముగా సేవకులు ప్రజలను బాగు చేస్తూ వారి కుటుంబాలను శాంతి సమాధానాలుగా ఉండేలాగా చేస్తున్నారు, క్రమముగా మర్యాదగా బ్రతికేలాగా చేస్తున్నారు, క్రమశిక్షణతో బ్రతికేలాగా, పరలోక రాజ్యానికి చేరేలాగా బ్రతికేలాగా సేవకులు చేస్తున్నారు. అలా చేస్తున్న సేవకుల మధ్య ఎన్నిసార్లు దాడులు దాడులు జరుగుంటాయి చెప్పాలి? ఎన్నిసార్లు దాడులు జరుగుంటాయి? ఎంతమందిని కొట్టారు, ఎంతమందిని తిట్టారు, ఎంతమందిని పోలీస్ స్టేషన్లో పెట్టారు, ఎంతమందిని చంపారు? ఆలకించాలి ఈరోజు. కానీ మన ఈ మధ్యన చిలుకు చిలుకూరు అనేటువంటి ప్రాంతంలో అక్కడ టెంపుల్లో పూజారితనం చేస్తున్నటువంటి ఆ పూజారి గారిని హిందువులే రామరాజ్యం పేరుతో వచ్చి కొంతమంది బలవంతంగా దాడి చేశారు అతని మీద. ఒక్క పూజారి మీద దాడి చేస్తే తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేసి మాట్లాడారు. ఒక్క పూజారి మీద దాడి చేస్తే కేటీఆర్ గారు మాట్లాడారు. ఆయా ప్రముఖులు, సినిమా హీరోలు నేను ఉన్నామయ్యా అని ధైర్యం ఇచ్చారండి. ఒక్క పూజారి మీద దాడి జరిగితే, అర్థమవుతుందా నా మాటలు మీకు? ఎంతో మంది సేవకుల మీద దాడి జరిగి చంపినా మాట్లాడని రాజకీయ నాయకులు మనం కలిగి ఉన్నామండి ఈరోజు. ఎంత దుర్మార్గమైన జీవితం అండి. అంటే okay, I'm very happy for that. ఒక పూజారికి దాడి జరిగింది, మాట్లాడారు, మాట్లాడాలి. ఒక పూజారి మీదే కాదు, ఏ వ్యక్తి మీద దాడి జరిగినా మాట్లాడాలి. I'm happy for that. నేను చాలా సంతోషంగా ఉన్నాను. మరి సేవకుల మీద దాడి జరిగితే నువ్వు ఎందుకు మాట్లాడవు? నువ్వు గెలవటానికి క్రైస్తవుడు కూడా ఓటేశాడు, గుర్తుపెట్టుకో. విశ్వాసఘాతకుడిగా జీవించి కేవలము నువ్వు నమ్మినటువంటి విశ్వాస సంబంధమైన వారి మీద నువ్వు జాలి చూపి బ్రతికితే అదేం పరిపాలన, అదేం మానవత్వం? ఒక సేవకుడి మీద జాలి జరిగితే వెంటనే చర్య తీసుకునే దమ్ము రాజకీయ నాయకులను మీకుందా? ఒక సేవకుడి మీద దాడి జరిగితే అడిగే అది హక్కు, ఆ మానవత్వం ఏ మనిషికైనా ఉందా? ఏ పూజారి గారి మనిషా, సేవకుడు మనిషి కాదా? సరే, క్రైస్తవుడు పాస్టర్ గారు పక్కన పెట్టండి. ఒక మనిషి మీద దాడి జరిగితే మాట్లాడలేని వ్యక్తివి నీవు.
నేను చెబుతున్నా డైరెక్ట్గా, ఇలా పూజారుల వలన ఏ వ్యక్తి మారలేదు, జీవితాలు మార్చుకోలేదు. డైరెక్ట్గా మాట్లాడుతాను నేను. ఒక సేవకుడు ద్వారా ఎంతోమంది జీవితాలు వెలిగించబడ్డాయి. స్తోత్రం చెప్పండి. ఎంతోమంది జీవితాలు బాగుపరచబడ్డాయి. ఎంతోమంది జీవితాలు సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడుతున్నారండి. That is the power of pastor. అటువంటి సేవకుడి మీద దాడి జరిగితే నువ్వు మాట్లాడలేని దుస్థితిలో బ్రతుకుతున్న రాజకీయ నాయకులేంటి, సినిమా హీరోలేంటి, ఆ ఏరియాలో ఉన్నటువంటి పెద్దలేంటి, వీళ్ళందరినీ ఇలా చూసుకుంటూ కూర్చుంటున్నారు. కానీ మాకు సంబంధం లేనట్టుగా. అదే పూజారి మీద దాడి జరిగితే ఎంతమంది ఫోన్లు అండి, ఒక దెబ్బ కొట్టలే మళ్ళీ, అయినా ఫోన్లు చేసి మాట్లాడారు. దెబ్బలు కొట్టి చర్చిలు కూల్చుతున్న ఒక్కడ మాట్లాడలేదండి. ఎప్పుడన్నా ఈ మనిషిని డైరెక్ట్గా అడిగితే అదిగో అది చేసిన ఇది చేసినాం అని ఏళ్లతో లెక్క పెట్టుకుని చూపిస్తున్నారు. అది కూడా కష్టమే. కనుక ఏ రాజకీయ నాయకులు ఎవరైనా సరే ప్రజలందరినీ ఎలా చూడాలి? సమానంగా చూడాలి. కుల మత భేదాలు లేకుండా చూడాలి. ఎవరికి దాడి జరిగినా స్పందించాలి. ఇది మానవత్వం. ఇదే దేవుడు మా యేసుక్రీస్తు నేర్పుతున్న పాఠం. స్తోత్రం చెప్పండి గట్టిగా.